పిల్లల కోసం అలనాటి చందమామ కథ. పెద్దవాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తామనుకోండి ఇలాంటి కథలు. సరే మరి చెప్పుకుందాం, స్టార్ట్ చేద్దాం. పిసినిగొట్టు. ఒక గ్రామంలో కుమరప్ప అనేవాడు ఉండేవాడు. అతను తన గ్రామానికి సమీపంలోనే ఉండే నగరంలో వ్యాపారం చేసేవాడు. అతనిలో డబ్బు కూడబెట్టే గుణమే ఉంది కానీ ఖర్చు చేసే గుణం లేదు. అతను పెళ్లి చేసుకున్నాక నగరంలోనే కాపురం పెడదామా అని అనుకున్నాడు. కానీ నగరంలో ఖర్చు జాస్తి అవుతుందనుకుని తన ఊళ్ళోనే కాపురం పెట్టి వ్యాపార నిమిత్తం రోజు నగరానికి వస్తూ పోతూ ఉండేవాడు. కుమరప్ప తన భార్య అయిన వెంకటలక్ష్మికి పొదుపు బోధించేవాడు. ఆకలి తీరడానికి తిండి తినాలి గాని జిహ్వాచాపల్యం కొద్దీ తినకూడదు అనేవాడు. అతని ఇష్ట ప్రకారమే భార్య అతి సామాన్యమైన వంట చేసేది. పండగలు పబ్బాలు వచ్చినా కూడా వాళ్ళ ఇంట్లో పిండి వంటలు అవి ఉండేవి కావు. అయితే కుమరప్ప భార్య ఇంత కలిగిన ఇంటి పిల్ల. ఆమె తన పుట్టింట అన్ని రకాల రుచులు ఎరిగిన మనిషి. భర్తకు జంకి పేదగా తినడం మూలాన ఆమెకు నోరు చవిచచ్చినట్టుగా అయింది. కొంతకాలం చూసి ఆమె భర్త నగరానికి బయలుదేరి వెళ్ళాక తనకు ఇష్టమైనవి చేసుకుని తినడము, అవి చేసిన ఆనవాలు లేకుండా చేయడము సాగించింది. వడలు, దోశలు, అప్పాలు, బూరెలు ఏ రోజు దేని మీద మనస్సు పోతే అదెల్లా చేసుకుని తినేది. ఆమెకు డబ్బు సమస్య లేదు. ఎందుకంటే కుమరప్పకు తన భార్య మీద ప్రేమ, విశ్వాసం ఉండేవి. ఆమె కూడా తనలాగే డబ్బు కూడబెట్టే మనిషి అనుకునేవాడు. ఒకనాడు కుమరప్ప నగరం నుంచి బాగా చీకటి పడి తన గ్రామానికి తిరిగి వస్తూ తన పొరుగున ఉన్న ఇంటివాడొకడు పలకరించేసరికి ఆగాడు. ఇవాళ మా ఇంట్లో పూజ చేశాం, ప్రసాదం తినిపో, నీ భార్య చేసే వంటకాలంత బాగుండవేమో అన్నాడు పొరుగింటివాడు రెండు గారెలు తెచ్చిచ్చి. నా భార్యకు మామూలు వంట తప్ప పిండి వంటలు చేయడం రాదే అన్నాడు కుమరప్ప ఆశ్చర్యంగా. అదేమిటయ్యా, నీ భార్యకు రాని పిండి వంట ఉందా? రోజు మాకు రకరకాల పిండి వంటల వాసనలు వస్తుంటాయి కదా. నా భార్యకు అలాంటి వాసన తెప్పించడం కూడా చేతకాదు. గారెలు, పెసరట్లు, బజ్జీలు నీ భార్య దగ్గర నేర్చుకోమని నా భార్యకు చెప్పాను అన్నాడు పొరుగింటివాడు. అలాగా అంటూ కుమరప్ప తన ఇంటికి వచ్చేశాడు. అతనికి తన భార్యని గురించి అనుమానం పట్టుకుంది. కానీ అతను తన భార్యని ఏమీ అడగలేదు. తానే స్వయంగా అనుమానం తీర్చుకోవాలని నిశ్చయించుకున్నాడు. అందుచేత మర్నాడు అతను నగరానికి బయలుదేరినట్టు బయలుదేరి కొంత దూరం వెళ్ళి తిరిగొచ్చి దొడ్డిదారిన లోపల ప్రవేశించి తన ఇంట్లోనే ఒక చీకటి మూల దాక్కున్నాడు. ఆ రోజు వెంకటలక్ష్మి పెసరపప్పు వేయించి పాయసం చేసింది. కొంచెం బియ్యం నానబోసి రుబ్బి బెల్లము, కొబ్బరి, యాలకులు చేర్చి అప్పం చేసింది. వీధిన చెరుకు గడలు అమ్ముతుంటే ఒక గడ కొన్నది. అప్పాలు తిని పాయసం తాగి చెరుకుగడ తరిగి ముక్కలు చేసి అన్నీ తినేసింది. తర్వాత పిప్పంతా జాగ్రత్తగా పోగు చేసి దూరంగా పారేసొచ్చి గిన్నెలు, రోలు శుభ్రంగా కడిగి తాను పిండి వంటలు తిన్న ఆనవాలు ఏమాత్రం లేకుండా చేసింది. ఆమె ఈ పనుల్లో నిమగ్నురాలై ఉండగా కుమరప్ప బయటికి జారుకుని తన కాలికి ఒక బట్ట చుట్టుకుని కుంటుకుంటూ ఇల్లు చేరాడు. భర్తను చూడగానే వెంకటలక్ష్మి ఆదుర్దాగా, కాలికి ఏమైందండి అని అడిగింది. ఏం కావాలి, పాము కరిచింది అన్నాడు కుమరప్ప.
పాము కరిచిందా? పెద్ద పామే అన్నది భార్య. పెద్దదే, నువ్వు తిన్న చెరుకు గడంత పెద్దది. నువ్వు తిన్న అప్పంలాగా కాలు పొంగింది. నువ్వు తాగిన పాయసంలాగా నా నోట నురుగులు వచ్చాయి అన్నాడు కుమరప్ప. వెంకటలక్ష్మి తన రహస్యం బయటపడిందని చాలా భయపడింది. కానీ కుమరప్ప నవ్వుతూ, భయపడకు, పొరపాటు నాదే. కడుపుకింత తినకుండా నోరు కట్టుకుని ఏం లాభం? ఇక నుంచి నాకు కూడా రోజు పిండి వంటలు చెయ్యి, హాయిగా తింటాను అన్నాడు. ఈ కథ అందరికీ నచ్చింది కదా. అతను కూడా తన తప్పు తెలుసుకున్నాడు. అతిగా పిసినారిగా ఉండకూడదు అని మనం ఒక నీతి కూడా నేర్చుకోవచ్చు పిల్లలకి చెప్పడానికి. Thank you.